పదిహేడవ శతాబ్దంలో పదిహేడవ శతాబ్దంలో వాల్టేర్ అనేవాడు వాడేమనుకున్నాడో తెలుసా ప్రియులారా? ఈ భూమి మీద ఈ బైబిల్ వాక్యం లేకుండా చేస్తాను, యేసు ప్రభు దేవుడు కాదని ఖరారు చేస్తాను, దానికి వ్యతిరేకంగా యేసుక్రీస్తుకు ఈ బైబిలుకు క్రైస్తవానికి వ్యతిరేకంగా చాలా పత్రికలు పుస్తకాలు రాసి ప్రపంచమంతా పంచుతానని ఎవడ కంకణం కట్టుకున్నాడు, పని మొదలుపెట్టాడు. అందుకొరకు పెద్ద ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకున్నాడు. వీడి దగ్గర వాడి దగ్గర వీడి దగ్గర వాడి దగ్గర అప్పులు చేసి పెద్ద ప్రింటింగ్ ప్రెస్ పెట్టాడు వాల్టేర్. చచ్చిపోయే టైం వచ్చింది, జబ్బొచ్చింది వాల్టేరికి, మంచం పట్టాడు. అప్పులు ఇచ్చిన వాళ్ళు వచ్చి అడుగుతున్న, వాల్టేర్ చచ్చేలాగున్నా మా అప్పెవడు కడతాడయ్యా, నువ్వు చచ్చిపోయేలాగున్నా మా అప్పెవరు తీరుస్తారనంటే వాల్టేర్ అన్నాడు, నా ప్రింటింగ్ ప్రెస్ని మీరు ఏలం పాటలో పెట్టండి, వేలం పాటలో ఎవరు పాడుకుంటే ఎంత డబ్బు వస్తే దాన్ని పంచుకోండి, నేను ఏమీ చేయలేని నిస్సహాయుణ్ణి అయిపోయాను కనుక వేలం పాటలో పెట్టండి అంటే వేలం పాటలో పెట్టారు. వేలంపాటలో పెడితే స్నేహితులారా వినండి, ఆ ప్రింటింగ్ ప్రెస్ని జెనీవా బైబిల్ సొసైటీ వాళ్ళు కొనుక్కున్నారు. ఏ ప్రింటింగ్ ప్రెస్లోనైతే బైబిల్కి విరుద్ధంగా, వింటున్నారా, ఏ ప్రింటింగ్ ప్రెస్లోనైతే క్రీస్తుకు దేవుని వాక్యానికి విరుద్ధంగా సాహిత్యాన్ని ముద్రించి పంపిద్దామని అనుకున్నాడు, వాడు చచ్చాడు, ఆ ప్రెస్ మారిపోయింది. కానీ ఇది ఇంకా నిలిచే ఉంది. కానీ దీన్ని ప్రేమించిన మనకు చేతనవట్ల. వినండి ప్రియులారా, నేను తెలుగు వాళ్ళు మిగిలిన అన్ని భాషల్లో ఉన్న క్రైస్తవుల కంటే తెలుగు క్రైస్తవులు, తెలుగు భాష వాళ్ళు ఈ బైబిల్ ఇంకెక్కువ ప్రేమించాలంటాను నేను. ఎందుకంటే ఈ బైబిల్ తర్జుమైన తర్వాత తెలుగులోని మూడు సార్లు కాలిపోయింది ప్రింటింగ్ అవ్వకుండా. తెలుసా మీకు? బెంజమిన్ షుల్జ్ అనేటువంటి ఆయన చెన్నైకి వచ్చి ఏ తెలుగులకి దేవుని వాక్యం కావాలని బైబిల్ తెలుగులో తర్జుమా చేశాడు. ఆయన డస్క్లోనే పేపర్లు నుండిపోయినాయి. ఆయన గతించిపోయిన సరికి వినండి, ఆ పేపర్లు ఎవడికి అర్థం కాక కాల్చేశారు. ఒకసారి తెలుగు ట్రాన్స్లేషన్ కాలిపోయింది. తర్వాత డాట్స్ అనేటువంటి మరొక లండన్ మిషనరీ, ఆయన ఈ తెలుగులకి బైబిల్ కావాలని ఆయన కూడా తర్జుమా చేశాడు. ఎవడి పేపర్లన్నీ ఉన్నాయి. ఆయన పిలుపొచ్చింది, వెళ్ళిపోయాడు స్వదేశానికి. ఆయన డెస్క్లో ఉన్న పేపర్లు ఏంటో అర్థం కాక దాన్ని రెండోసారి కాల్ చేశారు. విలియం కేరీ ఒకసారి బైబిల్ తర్జుమా చేసి తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి సిద్ధంగా ఉంచాడు. కొద్ది రోజుల్లో ప్రింటింగ్ మొదలు పెడతాడు. విలియం కేరీ ప్రింటింగ్ ప్రెస్ అంతా తగలబెట్టేస్తే తెలుగు ట్రాన్స్లేషన్ వాటితో కాలిపోయింది. మూడు సార్లు తెలుగు బైబిల్ తర్జుమైన తర్వాత కాలిపోయింది.
అటు తరువాత ప్రియులారా, ఆనాటి పెద్దలు ఆలోచించి ఒక దగ్గర కాదు ఇది బైబిల్ తయారవ్వడం. కర్నూలులో ఒక గుంపు, నెల్లూరు వైపు ఒక గుంపు, గుంటూరు దగ్గర ఒక గుంపు, దోర్నకల్ దగ్గర ఒక గుంపు, విశాఖపట్నంలో ఒక గుంపు, ఇన్ని గుంపులకు కొన్ని కొన్ని భాగాలు పంచుకొని వారు ట్రాన్స్లేట్ చేసి అవన్నిటినీ తీసుకుని వచ్చి బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళకి, బెంగళూరు వాళ్ళకి ఇస్తే దాన్ని సంకలనం చేసి ఐక్యపరిచి వారు బైబిల్ని తయారు చేసి ఇచ్చారు. మొట్టమొదటి తెలుగు బైబిల్ పేరు ఈశ్వర గ్రంథం. ఈశ్వర గ్రంథం. కానీ ఈ రోజున తెలుగు వాళ్ళకి ఏమంటే ఇలాంటి అసెంబ్లీస్లో బైబిల్ను గౌరవించాలి, వాక్యమే దేవుడు అని చెప్పి బైబిల్ పైకెత్తించి బైబిల్ పాట పాడించి దేవుని వాక్యాన్ని ప్రేమించండి. అంకుల్ జీజాన్ గారు పాట రాశారు, వేద పుస్తకమా వేద పుస్తకమా తరగని నిధి నీవే, వేద పుస్తకమా వేద పుస్తకమా తరగని నిధి నీవు అని ఈ దేవుని వాక్యాన్ని గౌరవించే ఇన్ని పాటలు పాడుతూ ఉంటారు. కానీ అనుదినము దేవుని వాక్యం చదవాలి, జీవితంలోనికి వాక్యాన్ని ప్రాక్టీస్ చేయాలి, ఆ వాక్యాన్ని పది మందికి అందించాలి అన్న ఆరాటం మన దగ్గర లేకపోతే అస్థిరమైన వాటి కొరకు వెంపర్లాడి స్థిరమైన దీన్ని వదిలేసాం. మళ్ళీ మనమే పాడతాం, వాక్యమును యాకోబునకు చెప్పరే తెలియచేసిన వాడని ఏ జనమునకు ఆయన ఎలాగూ చేయలేదని. ఏమి భాగ్యవంతులమండి మనం. దేవుని మాటలు, దేవుని హృదయం మన చేతుల్లో లేఖనాలుగా పెట్టి ఉంచాడు. కానీ దేవుని వాక్యం ప్రేమించడం ఏ మేరకు మనకు చేతనయ్యింది? స్థిరమైనది దేవుని సింహాసనం, స్థిరమైనది దేవుని వాక్యం. దీని దగ్గరే బ్రతుకుతున్నామా? మిమ్మల్ని సవాలు చేయడానికి ఒక సంగతి చెప్తాను, వింటారు కదూ? మిమ్మల్ని ఛాలెంజ్ చేయడానికి ఒక సంఘటన చెప్తాను. ప్రియులారా, ఒక దేవుని సేవకుని గురించి నేను చదివాను, విన్నాను, ఆయన చూడాలని నాకు అనిపించింది. దేవుని మహాదయని బట్టి మా విశాఖపట్నం వచ్చాడు ఆయన. రైల్వే గ్రౌండ్స్లో మీటింగ్లు పెట్టినారు ఆయన చేత. సరే, ఆయన గురించి చెప్తాను వినండి. పద్నాలుగు సంవత్సరాలు ఎవడ లోకం ఎలా ఉందో తెలియదు, ఎవడ బయట సన్లైట్ కూడా తనకి సరిగా పడనటువంటి ఎవడ పరిస్థితుల్లో జైలు మధ్య మ్రగ్గిపోతా ఉన్నాడు, జైల్లో మ్రగ్గిపోతా ఉన్నాడు పద్నాలుగు సంవత్సరాలు. ఒక యవనస్తుడు కొత్తగా జైలుకు వచ్చి ఆయన్ని పలకరించి అన్నాడట, మీరు పద్నాలుగు సంవత్సరాలకి జైల్లో ఉన్నారట కదా, మిమ్మల్ని చూస్తుంటే మీరు జైల్లో ఉన్నట్టుగా మీరు అనిపించడం లేదు, సంతోషంగానే కనబడుతున్నారు జైల్లో, మీ సంతోషానికి కారణం ఏంటి అని అంటే ఆయన అన్నాడట, బైబిల్ వాక్యం అన్నాడట. మరి బైబిల్ వాక్యం చదవనిస్తున్నారా ఇక్కడ? మీ దగ్గర బైబిల్ ఉందా అంటే ఇది కమ్యూనిస్టు దేశం కదా, మీరు మరి బైబిల్ ఉందంటే నా దగ్గర బైబిల్ లేదు, కానీ ఏదైతే బైబిల్ ఇదివరకు చదివానో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని వాక్యంలో ఆనందిస్తుంటాను అన్నాడు. మరి పద్నాలుగు సంవత్సరాలకు సరిపడా వాక్యం ఉందా మీ లోపల?
అంత లేదు కానీ నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు జైల్లో, అతను నేను బైబిల్ పంచుతుండగా అరెస్ట్ చేయబడ్డాము. అతని దగ్గర కొంత వాక్యం ఉంది, నా దగ్గర కొంత వాక్యం ఉంది. మేము కలుసుకున్న ప్రతిసారి వాక్యం మాట్లాడుకుని ఆనందిస్తుంటామని అన్నాడట. అలాగా మరి ఆయన దగ్గర వాక్యం ఇంకా ఉందనంటే ఆయన దగ్గర ఉన్నది అయిపోయింది, నా దగ్గర ఉన్నది అయిపోయింది, కానీ మాకు వాక్యం కావాలి అని మేము ప్రార్థన చేస్తుంటే దేవుని మహాదయను బట్టి మాకు టాయిలెట్లు శుభ్రం చేసే డ్యూటీ వేశారు. ఈ చలి ప్రదేశంలో వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత, టాయిలెట్కి వెళ్ళిన తర్వాత నీళ్ళతో కడుక్కోరు. ఈ చలి ప్రదేశంలో ఈ సిపాయిలు, ఈ ఖైదీలు వీరు టాయిలెట్ పేపర్ను వాడుకుంటారు. ఆ టాయిలెట్ పేపర్ అంతా తీసుకొచ్చి దాన్ని బర్న్ చేసేయాలి, తర్వాత టాయిలెట్ కొంచెం శుభ్రం చేయాలి. ఆ డ్యూటీ మాకు వేస్తే డ్యూటీలో కడుగు పెట్టగానే ఒక టాయిలెట్ బిన్లో మేము చూసేసరికి, టాయిలెట్ పేపర్ చూసేసరికి మాకు ఆశ్చర్యం. మేము వారికి పంచిన బైబుల్ని వారు టాయిలెట్ పేపర్గా వాడుకొని ఇందులో పడేశారు. అది చూడగానే మాకు సంతోషమై ఆ పేపర్ను బయటకు తీసి, అప్పటికే వారు వేసిన టాయిలెట్ వలన ఆ పేపర్కి అంటిపోయి ఎండిపోయింది ఆ టాయిలెట్. దాని మీద కొంచెం నీళ్లు చల్లేవారట. దాన్ని శుభ్రం చేసి వాళ్ళ బట్టలో కూడా కొంచెం తుడిచేసుకొని ఆ పేపర్ని ఆరబెట్టుకొని నేను నా ఫ్రెండ్ ఏం చేసేవాళ్ళమో తెలుసా, దాన్ని మా సెల్లోనికి తీసుకుని వచ్చినప్పుడు దొరికిపోతే మళ్ళీ మా శిక్ష పెరిగిపోతుంది, మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడతారు గనక వాళ్ళు కనబడకుండా ఈ టాయిలెట్ శుభ్రం చేసి దాన్ని తుడిచేసి దాన్ని సన్నగా మడత పెట్టుకొని ఈ బొగ్గులో మూడు పేపర్లు, ఈ బొగ్గులో మూడు పేపర్లు పెట్టుకొని మా సెల్లకు తెచ్చుకున్నాం. ఇప్పుడు మా సెల్లో బైబిల్ ఉంది, మా సెల్లో బైబిల్ ఉంది. అరే, అర్థమైన భాషలో బైబిల్ ఇచ్చి చక్కని ప్రింటింగ్తో మన చేతిలో పెట్టి, ఇది నా హృదయం, ఇది నా మాట, మీరు చదవండి, ధ్యానించండి అని చెబుతుంటే ఈ రోజున మనకి ఏమనుకోకండి ఇలా అన్నాను, ఉల్లంఘనం లేదే. స్థిరమైన దేవుని వాక్యములో మన విశ్వాసాన్ని పెంచే, మనకు ప్రియులార మన ప్రేమను పెంచే, మనకు నిరీక్షణ పెంచే సామర్థ్యం ఉన్న దేవుని వాక్యాన్ని వారలా ప్రేమించారు. ఆ దైవజనుడి పేరు రిచర్డ్ వుర్మ్బ్రాండ్. ఇప్పుడు చెప్పండి ఒక్క మాట, స్థిరమైన వాటి కొరకు ఆలోచిస్తున్నామా, అస్థిరమైన వాటి కొరకు ఆలో మనకంతసేపు అస్థిరమైనవే. ఉద్యోగం చేసుకుంటున్నాం, ఏమి సంపాదించాం, ఎక్కడ ఫ్లాట్ కొన్నాం, ఏం కారు కొన్నాం, పిల్లగాడికి ఏం ఉద్యోగం వచ్చింది, పిల్లకి ఎందులో సీట్ వచ్చింది, పెళ్ళి ఎట్లా చేద్దాము, అంతా గంభీరంగా ఉండాలి, అంతా డాంబికంగా ఉండాలి, we are something అని కనపరుచుకుందాం. ఈ వెంపర్లాట్ల తప్ప అసలైనది ఎప్పుడు వదిలేశారుగా మన వాళ్ళు. బాధపడకండి నేను కటువుగా చెప్పానని. ఈరోజు మన ఫోకస్ దేని మీద?
ఈరోజు మన దృష్టి దేని మీద ఉంది చెప్పండి ప్రియులారా? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మన ఫోకస్ దేని మీద పెడుతున్నా? ఇవన్నీ అవసరం లేదని చెప్పడం లేదు. మనకి ఇల్లు అవసరం, మన వస్తువాహనాలు అవసరం, దీ భూమి మీద మన పరిపాట్లు అన్నీ అవసరం. వాటిని వదిలేమని చెప్పడం లేదు, కానీ అది మన ఫోకస్ కాకూడదు, దాని మీద మన దృష్టి కేంద్రీకృతం కాకూడదు కదా. మరి ఇప్పుడు చెప్పండి నాకు, దేవుడు అన్నిటిని ఊపేస్తున్నాడు, అన్నిటిని కుదిపేస్తున్నాడు, అన్నిటినీ చెలింపజేస్తున్నాడు, అన్నిటినీ అస్థిరపరుస్తున్నాడు. స్థిరమైనది ఆయన సింహాసనం, స్థిరమైనది ఆయన వాక్యం. ఎక్కడ ఉన్నామా? వీటి కొరకే ఆరాటపడుతున్నామో లేదో మనమే చూసుకోవాలి.